Mukunda jewellers వారి Purvi gold and diamonds November ఒకటిన కేపీహెచ్బిలో ఘనంగా ప్రారంభం. ఓపెనింగ్ ఆఫర్గా ప్రతి మూడు లక్షల కొనుగోలుకు ఒక బంగారు నాణెం ఉచితంగా పొందండి.
మొన్న మాట్లాడుకున్నాం మనం విశాఖ జగదాంబ సెంటర్లో కృష్ణ గారి విగ్రహాన్ని తొలగించడం అనేది. బట్ దానికి నెక్స్ట్ పరిహారం ఏంటి? ఖచ్చితంగా ఆర్కే బీచ్ దగ్గర లేకపోతే ఇంకెక్కడో ఆయన విగ్రహం పెట్టాల్సిందే. Why because ఎవరు అడగల నా విగ్రహం పెట్టు అని ఆయన అడగలేదు, మా నాన్న విగ్రహం పెట్టని వాళ్ళ పిల్లలు అడగలేరు, ఏమి చేయదు. జస్ట్ అభిమానులు ఏదో వాళ్ళకున్న ఇంట్రెస్ట్తోనే ఒక ఇది పెట్టుకున్నప్పుడు దాన్ని తొలగించారు చూసావా, అది చాలా పెద్ద అవమానం. సో ఆ అవమానాన్ని మళ్ళీ మనం రియంబర్స్ చేయాలి అంటే ఖచ్చితంగా అదే వైజాగ్లో, వైజాగ్ అంటేనే ఆర్కే బీచ్ కదా మనం మాట్లాడుకునేది. ఆర్కే బీచ్ సి ఆల్రెడీ మహామహుల విగ్రహాలు ఉన్నాయి, అల్లు రామలింగయ్య గారి విగ్రహాలు, ఇంకా సినీ ప్రముఖుల విగ్రహాలు ఎక్కడ పడితే అక్కడ చాలా ఉన్నాయి. కానీ పెట్టినప్పుడు ఎలా అయితే వాళ్ళని మనం స్మరించుకుంటామో దాన్ని తొలగించడం అనేది ఉంది చూసావా, అది చాలా పెద్ద అవమానం. ఖచ్చితంగా ఆర్కే బీచ్ దగ్గర ఎవరైతే దాన్ని తొలగించాలో తిరిగి వాళ్ళే ప్రతిష్ఠించాలి. అండ్ నన్ను అడిగితే జనసేనకు సంబంధించిన కార్పొరేటర్ ఎవరో ఈ ప్రపోజల్ తెచ్చాడంట, ఆయన కూడా కృష్ణ గారి అభిమాని కాబట్టి. అంటే ఇది చాలా తప్పు, ఇలా చేయకూడదు. ఇప్పుడు మనం అంత ఇప్పుడు దేశం గర్వించదగ్గ నటుడు. ఇంకా చెప్పాలంటే మన్యం సైడ్ వాళ్ళు అల్లూరి సీతారామరాజు ఎలా ఉంటాడంటే కృష్ణ గారి మొహంలోనే చూసుకుంటారు, ఇలాగే ఉంటాడేమో అని. అంత ఇది ఉన్నప్పుడు మనం అలా చేయడం చాలా తప్పు. సో ఇప్పుడు మళ్ళీ ఆర్కే బీచ్ దగ్గర కృష్ణ గారి విగ్రహం నాకు తెలిసి రేపో మాపో ఖచ్చితంగా వస్తుంది. అండ్ ప్రపోజల్ కూడా వెళ్ళింది. ఈసారి ఆ విగ్రహం రూపంలో మళ్ళీ ఆయన్ని మనం గుర్తు తెచ్చుకున్నట్టు ఉంటుంది. అండ్ మళ్ళీ ఈ వివాదాలు చేయకూడదు, కృష్ణుడి రూపంలో ఉన్నాడు, రాముడి రూపంలో ఉన్నాడు, ఆ రూపంలో ఉన్నాడు అంటే మళ్ళీ వీళ్ళు వచ్చేస్తారు దీన్ని అది తొలగించండి అని. ఎప్పుడు కూడా ఎవరిదైనా విగ్రహాలు పెట్టే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచించండి, పెట్టిన తర్వాత తొలగించొద్దు. అండ్ అవి అవమానం అది, అంతే, అంతమించి ఇంకేం చెప్తాం. Thank you so much.